ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద.
గోవింద. గోవింద.
శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్య కృతౌ వందే భగవంతౌ పునః పునః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు విశాఖ శ్రీ శారదాపీఠంలో చాలా విశేషమైన రోజు. అమ్మవారు శ్రీ శారదా స్వరూప రాజశ్యామల అమ్మవారు మరియు దక్షిణామూర్తి వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, వనదుర్గ ఈ పీఠానికి ఏ అధిష్టాన దేవతలు ఉన్నారో వారి వార్షికోత్సవ సందర్భంగా అనేకమైన యజ్ఞాలు, జపాలు, అనుష్ఠానాలు, ఎన్నెన్నో కార్యక్రమాలతో పాటు ఈ విశాఖ శ్రీ శారదాపీఠంలో చాలా దేదీప్యమానంగా అద్భుతమైన కార్యక్రమాలు చెయ్యాలని ఉద్దేశం చేత ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాము. ప్రతి సంవత్సరం జరిగినప్పటికీ ఈ సంవత్సరం చాలా విశేషంగా జరగాలి, అమ్మవారి యొక్క కృప పరిపూర్ణంగా ఉండాలి. ఎందుకు అంటే యావత్తు భారతదేశంలో రాజశ్యామల అమ్మవారు, రాజశ్యామల అమ్మవారి యొక్క ఉపాసన, రాజశ్యామల అమ్మవారి యొక్క పరిపూర్ణమైన వైదికపరమైన తంత్ర విధానంతో కూడుకున్న అర్చనా విధులు ఏవైతే ఉన్నాయో ఈ భారతదేశంలో విశాఖ శ్రీ శారదాపీఠంలో తప్ప ఇంకా ఎక్కడా జరగని పరిస్థితిలో ఉన్న, ఎక్కడా లేనటువంటి రాజశ్యామల అమ్మవారు విశాఖ శ్రీ శారదాపీఠంలో మాత్రమే ఉన్నది. కాబట్టి ప్రజలు శ్రేయస్సు, భక్తుల యొక్క కోరికలు నెరవేరరాడాలు, అలాగే ఈ స్థానం యొక్క బలము చేత ప్రతి ఒక్క భక్తుడికి మంచి జరగడము జరగాలని సదుద్దేశం చేత పీఠము యొక్క అభివృద్ధియే కాకుండా భక్తుడికి కూడా మంచి అభివృద్ధి కలగాలని ఉద్దేశం చేత ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు సాయంత్రం పూట సంస్కృత కార్యక్రమాలు, అలాగే ఉదయం యజ్ఞాలు, హోమాలు, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నెన్నో కార్యక్రమాలతో అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి, అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు పరిపూర్ణంగా ఉండాలి అందరికీ అని ఉద్దేశం చేత ఈ కార్యక్రమం ఈరోజు మా విభీషణ శర్మ, మా ప్రీతమ శిష్యుడు, తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా కార్యక్రమాలు, వైదిక కార్యక్రమాలంతా చూస్తున్న వ్యక్తి మా విభీషణ శర్మ చెప్పినట్లుగా ఈరోజు మహా మా భీమశంకరం గారు, వాళ్ళ కుటుంబీకులు, సుబ్రహ్మణ్యం, అలాగే వీళ్ళందరూ మంచి మంచి పండితులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు కనుక ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొనవచ్చు. చాలా అద్భుతమైన కార్యక్రమం, మంచి శక్తివంతమైన కార్యక్రమం. యాదేవి మాతృరూపేణ, యాదేవి శక్తి రూపేణ, యాదేవి బుద్ధి రూపేణ, ఇట్లా సప్తశతిలో అనేక రూపాలతో అమ్మవారు బుద్ధి రూపము, శక్తి రూపము, మాతృరూపము అనేక రూపాలతో అమ్మవారు మన అనుగ్రహిస్తుంది. కాబట్టి అన్ని రూపాలతో అమ్మవారు మనకి మనకి మంచి శక్తిని కలగాలి, కలిగించాలి. అటువంటి అమ్మవారికి నమస్తస్యే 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 నమో నమః అని ఆమె యొక్క అనుగ్రహం కోసం, ఆమె యొక్క ఆశీర్వచనం కోసం ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభించబడుతుంది. నారాయణ నారాయణ నారాయణ.
ఆచార్య బ్రహ్మాదిరిత్విక్వరణం కరిష్యే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. ఓం బ్రహ్మాదేవానాం పదవీః కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం శ్యనో ద్రవణానాగో సోమః పవిత్రమత్యేతరే భన్.
పదవీః కవీనాం విప్రాణాం మహిషో మృగాణాం శ్యేనో గృధ్రానాగస్వధర్వణా నాగో సోమః పవిత్రమత్యేతరే భన్ను
అస్మిన్ శ్రీ మహారుద్ర సహిత రాజశ్యామలాయాగాఖ్యే కర్మణి బ్రహ్మాణం త్వామహం వృణే.
కర్మణి బ్రహ్మాణం త్వామహం వృణే
వృతోస్మి కరిష్యామి యథా జ్ఞానతః.
కరిష్యామి యథా జ్ఞానతః.
ప్రధాన అయ్యా
కర్మణి మామహం వృణే యథా జ్ఞానతః.
మహారుద్రసహిత రాజశ్యామలా యాగాఖ్యే కర్మణి హోతారం త్వామహం వృణే యథా జ్ఞానతః.
నాగభట్ల ఫణిశర్మ గారు.
మహారుద్రసహిత రాజశ్యామలా యాగాఖ్యే కర్మణి శ్రీరుద్రహోతారం ఋత్విజం త్వామహం వృణే వృతోస్మి కరిష్యామి యథా జ్ఞానతః.
త్వామహం వృణే.
పురుషోత్తాన్ని రుద్రాన్ని
మహారుద్రయాగాఖ్యే కర్మణి హోతారం త్వామహం వృణే వృతోస్మి కరిష్యామి.
విభీషణ్
యాగ సంరక్షణార్థం
సర్వభద్రష్టార త్వామహం వృణే.
సర్వోపద్రష్టారం ఋత్విజం త్వామహం వృణే వృతోస్మి కరిష్యామి యథా జ్ఞానతః.
మండాశ్రీనన్నయ్య.
మహారుద్రసహిత రాజశ్యామలా యాగాఖ్యే కర్మణి శ్రీచక్రార్చనాఖ్యే కర్మణి త్వామహం వృణే.
అర్త్విజం త్వామహం వృణే.